సింగపూర్ను మళ్ళీ తెచ్చి అమరావతిలో ప్రవేశపెట్టాలని చంద్రబాబు నాయుడు చాలా కృతనిశ్చయంతో ఉన్నారు. వాళ్ళు స్టార్టప్ క్యాపిటల్ అనేది మళ్ళీ తీసుకోవటం తప్ప మిగిలిన పనులు మేము చేస్తామంటున్నారు. అంటే సింగపూర్కు చంద్రబాబు ప్రభుత్వానికి బ్రహ్మముడి ఏంటి? వాళ్ళు వీళ్ళు పంపించేశారు, వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ తర్వాత వాళ్ళేమీ ఉత్సాహం బహిరంగంగా మాకు ఆసక్తి ఉందని వాళ్ళు ఏం చెప్పలేదు. అయినా కానీ అక్కడికి వెళ్ళి వెంటబడి మరి సింగపూర్ను తెచ్చుకోవాల్సిన అవసరం ఏంటో నిజంగా అర్థం కాదు. సింగ సింగపూర్లో అవినీతి లేకపోవడం అన్నది ఆ దేశ వ్యవహారాలకే అది పరిమితం. విదేశాల వ్యాపారంలో అవినీతి చేస్తే సింగపూర్ ప్రభుత్వం ఏమీ అనదు. అతి అతి తీవ్రమైన పెద్ద పెద్ద అవినీతి కేసులు సింగపూర్లో నడిచాయి, నడుస్తున్నాయి. అమరావతికి సింగపూర్ నుంచి వచ్చి ప్రాతినిధ్యం వహించి పనులు చేసి అనేక సార్లు టూర్లు కొట్టిన ఈశ్వరన్ కూడా అవినీతి కేసులోనే బయటికి తొలగించబడ్డాడు ఆయన. ఇవన్నీ జరిగాక కూడా మనం ఎందుకు సింగపూర్ మీద ఇంత స్ట్రెస్ ఇస్తున్నాం అన్నదైతే ఏం అర్థం కావట్లేదు. అక్కడికి సింగపూర్ మళ్ళీ వస్తే నిజంగా వాళ్ళే బాగా చేసుంటే మొదటిసారి ఈ సమస్యలు వచ్చేవి కాదు కదా. వాళ్ళు తెచ్చే డబ్బులు కూడా ఏం లేవు. వాళ్ళు ఏం పెట్టుబడి పెడతామని ఎప్పుడు చెప్పలేదు, పెట్టట్లేదు కూడా. వాళ్లకు అనేక అధికారాలు హక్కులు కల్పించి అమ్మకం పని కూడా వాళ్ళకి పెట్టి మామూలు వేరే వాళ్ళ రైతులు అమ్మకుండా చేసేటటువంటి ఒక అవకాశం కూడా అక్కడ ఉంది. సింగపూర్ చుట్టూ తిరిగే కంటే కేంద్రం చుట్టూ తిరిగి నిధులు తెచ్చుకొని వేగంగా పనులు చేసుకుంటే బాగుంటుంది. బట్.